ఆంధ్ర మేఘన గారు అంటే సీనియర్ మన బీఆర్ఎస్ లీడర్గా మీరు మాట్లాడుతున్నారు. అంటే స్పోక్స్ పర్సన్ అయ్యుండి కూడా మీరు చాలా విధాలుగా ప్రభుత్వం గురించి చూశారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే రెండోసారి గణతంత్ర దినోత్సవం ఇది మనకి రెండో సంవత్సరంలో అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు సీఎం ఫ్లాగ్ హోస్టింగ్ అనేది చేయలేకపోయారు. మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండోసారి ఇప్పుడు సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలా, ఫ్లాగ్ హోస్ట్ చేయాలా అని చెప్పేసి. అది చేయలేనోడు ప్రజలకేం చేస్తాడు, ప్రజలకేం ఉద్ధరిస్తాడు? ఏదో పెట్టుబడులు దేనికి పోయినా అని అంటుండు. నీ పెట్టుబడులు పక్కన పెట్టరా నాయన, నువ్వు ముందు ఈడ ఫ్లాగ్ హోస్ట్ చేయాలా, ఇది ఇది ముఖ్యం, ఇది చాలా ఇంపార్టెంట్. ఏది ఏమైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇంపార్టెంట్. ఇది ఫ్లాగ్ హోస్ట్ చెయ్యని తెలివి లేని సన్నాసి దద్దమ్మ రేవంత్ రెడ్డి. అటువంటోడు రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తాడు, రాష్ట్రాన్ని ప్రజలకు ఏం మంచి చేస్తాడు?
సో అదే విధంగా ఇప్పుడు మనకి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇంకా అలానే మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈసారి విజయం మాదే అంటూ ఉన్న మన బీఆర్ఎస్ తరపు నుంచి కేటీఆర్, అదే తరపు నుంచి మనకి ఆపోజిట్ అపోజిషన్లో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈసారి ఎలక్షన్లో క్లీన్ స్వీప్ చేసేస్తాను అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మరి నిజంగానే క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా? చేసేయగలిగే అంత ఉందంటారు?
వాడి బొంద ఫ్లాగ్ హాస్ట్ చేయడానికే రాలేదు. ఇప్పుడు మొన్న మీరు చూసినట్టయితే జూబ్లీ హిల్స్లో అరాచకం అది మామూలు లేకుండే. ఈ ఆ రకంగా ఏమన్నా చేస్తే ప్రజలు ఈసారి ఖచ్చితంగా రాళ్లతోటి కొట్టి చంపుతారు. ఎందుకంటే ఆయన ఊతపదం అది, రాళ్లతోటి కొట్టి చంపుతా, బొంద పెడతా, పేగులు తీసి మేడలేసుకుంటా. ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు రెండేండ్ల పరిపాలనలో మీరు ఇవన్నీ ఏమైతే మాట్లాడిరో ప్రజలు ఖచ్చితంగా మీ మీకు మీరు ఏవేవైతే మాట్లాడిరో, ఏవేవైతే తిట్ల భాష చేసిండ్రో ఖచ్చితంగా మిమ్మల్ని బొందబెట్టడం ఖాయం, మీ పార్టీని బొందబెట్టడం ఖాయం. ఏంది అనంటే ఒక ఫ్లాగ్ హాస్ట్ చేయడం చేతగాని దరిద్రమైన సీఎం ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి సాధించి తెచ్చుకున్న తెలంగాణ, ప్రాణ త్యాగాలు చేసిన తెలంగాణ గడ్డ మీద, ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా తెలంగాణ ఉద్యమం చేసిన గడ్డ మీద ఫ్లాగ్ హాస్ట్ చెయ్యని ఒక దద్దమ్మ రేవంత్ రెడ్డికి ఏది అయినా ఏమి అయినా అన్నీ ముందటి నుండే గద్దెక్కనప్పటి నుండే ఆయన ఉట్టి మాటలు చెప్పి కలబొల్లి కబుర్లు చెప్పి వచ్చిండు. కానీ ఏది ప్రజలకు మంచి చేద్దామని కాదు, కేవలం వాళ్ళ బొమ్మర్దికి బొమ్మర్దికి మంచి చేద్దామని, వాళ్ళ అన్నదమ్ములకు మంచి చేద్దామని, వాళ్ళ దగ్గర చుట్టాలకే కానీ స్నేహితులకే కానీ మంచి చేద్దాం. మొన్న మెస్సిని తెచ్చిండు, ఏం ఉద్ధరించిండు, ఏం ఉద్ధరించి ఘనత తెచ్చిండు తెలంగాణకి? తెలంగాణ యావత్ తెలంగాణ తెలంగాణని పక్క దేశాలు పక్క రాష్ట్రాలు చూసేటట్టు ఏమన్నా ఉందా? ఇజ్జత్ ఒక చిన్న పిల్లగాడు ఇజ్జత్ తీసిండు రేవంత్ రెడ్డి బ్యాడ్ అని చెప్పి ఆ అబ్బాయి ఆడనే స్టేట్మెంట్ ఇచ్చిండు. అటువంటి ఘనత ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ సీఎం. ఆయన ఉద్ధరించేది ఏం లేదు, ఉట్టి మాటలు చెప్పి. ఎందుకంటే మహిళలకు తులం బంగారమే అన్నాడు, మన స్కూటీ అన్నాడు, రెండు వేల ఐదు వందలే అన్నాడు. ఇవన్నీ కలబుల్లు కబుర్లు చెప్పి వచ్చినావు. కానీ ఏ రోజు నువ్వు రాష్ట్రానికి ఈ రెండేళ్ల పరిపాలన మీరు చేసింది ఏం అభివృద్ధి? కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ కట్టినవా? ఒక ఫ్లైఓవర్ కట్టినవా? కనీసం ఎవరికైనా ఏదైనా మంచి చేసిన అన్నీ మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధినే నువ్వు దాన్ని పేరు మార్చుకొని చేయడం తప్ప మీరు చేసింది ఏముంది? ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టినావు, అది అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మ అంటే అన్నం పెట్టి అన్నపూర్ణమ్మ పేరు తీసి నువ్వు ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టినావు. బతుకునిచ్చిన బతుకమ్మ చీరలు అని అంటే మా ఒక ముండరాళ్ళు విధవరాళ్ళ పేరు పెట్టి ఇందిరమ్మ చీరలు అని పెట్టి ప్రతి దాంట్లో నువ్వు పార్టీని కలుపుకొని మరీ చేసినావు. మరి అదే విధంగా దళిత బంధువు ఏదే కానీ ఉన్నది, ఆ బీసీ బంధువు ఉంది, ఇవన్నీ మీరు చేసేది ఉండే. ఎందుకంటే అది అది ఇచ్చేస్తే ఎక్కడ కేసీఆర్ గారి పేరు ఇంకా మారుమోగుతుంది, ఎక్కడ మా పేరు పడిపోతుంది అన్న ఒక దాని దురుద్దేశంతో చేసిన లెక్కలు ఇవన్నీ. ఆ మీరు అనుకుంటుండొచ్చు ఇప్పుడు మీరు వస్తారు ఏదో ఉద్ధరిస్తామని. ప్రజలు ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఒక పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితేనే అవును పార్టీ మారిండ్రు మా పార్టీలో ఉన్నారు అని చెప్పుకొని దద్దమ్మ సీఎం రేవంత్ రెడ్డి. అటువంటప్పుడు మీరు ఏ మొహంతో మీరు మాట్లాడుతారు? ఏ మొహం పెట్టుకొని మీరు ఏ గట్స్ తోటి అంటారు గెలుస్తాము అని? అంటే డబ్బు ఉండంగానే అంత అయిపోతుందా? మొన్న జూబ్లీహిల్స్ లో చేసిన అరాచకము ఒక ఆడపిల్లని గెలవడానికి, ఒక ఆడపిల్లని బీఆర్ఎస్ పార్టీ నిలబెడితే ఒక ఆడపిల్ల మీద గెలవడానికి మీరు చేసిన అరాచకాలు ఏంది? మీరు ఆమె క్యారెక్టర్ని కించపరిచిన లెక్కనే ఏంది? మీరు చేసిన అంత అటువంటి అరాచకం ఏ రాష్ట్రంలో ఏ సీఎం చేయకుండొచ్చు. మన రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ సీఎం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఇంత అరాచకానికి దిగజారలేదు. దిగజారిన బతుకు ఎవరిదన్నా ఉన్నది అంటే కేవలం రేవంత్ రెడ్డిది. ఆయన జస్ట్ మాటల కారి మాటల కారి బుడుబుంగలోడని చిన్నప్పుడు బుడుబుంగలోడని పట్టుకొని వస్తుండే, అమ్మ పలుకు జగదమ్మ పలుకు అని. ఆ పలుకులు వలుక్కుంటా చిలక పలుకులు వలుకుతున్నాడు అంతే తప్పించి ఆ చిలక పలుకులకు రాలేడివి ఏం లేవు, చింతకాయలు రాలేవి. మీ ఈపులు చింతపండు చేసేది మాత్రం ఖచ్చితం. ప్రజలు మీకు ఏ ఎలక్షన్ పెట్టినా కానీ బుద్ధి చెప్పడానికి ఖచ్చితంగా కరుడు కట్టిన కార్యకర్తలే కానీ, కరుడు కట్టిన తెలంగాణ వాదులే కానీ, కరుడు కట్టిన తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్క బిడ్డ ఖచ్చితంగా ఇప్పుడు ఎదురు చూస్తుంది ఎప్పుడు ఎలక్షన్స్ పెడతానని. దమ్ముంటే నువ్వు పది మందిని రిజైన్ చేపించి పెట్టును, ఇదే మాట అను, నేను మేము గెలుస్తామా అని. ఆడ అంటే అరే మాట అని ఎవరన్నా అంటారు. నీకు ఈ పది మందినే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో చేర్చుకొని వీళ్ళు మా పార్టీలో చేర్చిండ్రు అని చెప్పుకొని దమ్ము లేని సీఎం ఎవరన్నా అంటే నువ్వు.